ప్రసవానంతర సంరక్షణ, టీకాకరణ, Postnatal Care, Immunization. చూడు, ఈ పిల్లవాడు ఎంత ఏడుస్తున్నాడు. చిన్నపిల్లలకు ఇంజెక్షన్లు ఇవ్వడం అంత ముఖ్యమా? అవును మాలతి, ఈ చిన్న ఇంజెక్షన్ శిశువును తీవ్రమైన వ్యాధుల నుండి రక్షిస్తుంది. ఇది సాధారణ ఇంజెక్షన్ కాదు, ఇది టీకా. టీకాలు వేయడం ప్రసవానంతర సంరక్షణలో ఒక ముఖ్యమైన భాగం. ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. తల్లి గర్భంలో 9 నెలలు సురక్షిత వాతావరణంలో జీవించిన తర్వాత శిశువు బయట ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత అది అనేక వ్యాధికారక సూక్ష్మజీవులకు గురవుతుంది. శిశువు యొక్క రోగనిరోధక వ్యవస్థ వాటితో పోరాడటానికి సిద్ధంగా ఉండదు. కాబట్టి టీకాలు వేయడం చాలా అవసరం. టీకా అంటే ఏమిటి? సంవత్సరాల పరిశోధన తర్వాత శాస్త్రవేత్తలు వ్యాధులను నివారించడానికి నివారణా చర్యలు కనుగొన్నారు. వాటిని మనం టీకాలు అని పిలుస్తాం. టీకాలలో నిర్దిష్ట సూక్ష్మక్రిముల అంశం లేదా వాటి శరీరంలో ఉండే రసాయనాల జాడలు ఉంటాయి. ఈ అంశం చిన్న మొత్తంలో శరీరంలోకి ప్రవేశించినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ దానిపై పోరాడుతుంది మరియు సంక్రమణను గుర్తుంచుకుంటుంది. మనం మళ్ళీ అదే సూక్ష్మక్రిములను ఎదుర్కొంటే మన రోగనిరోధక వ్యవస్థ వాటితో పోరాడటానికి సిద్ధంగా ఉంటుంది. టీకా ఇచ్చే ప్రక్రియను టీకాకరణ అనగా ఇమ్యూనైజేషన్ అంటారు. మన దేశంలో పిల్లలను రక్షించడానికి అమలు చేయబడిన టీకా కార్యక్రమం గురించి మరింత తెలుసుకుందాం రండి. ఈ పట్టికను పరిశీలించండి. ఇది భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న జాతీయ రోగనిరోధక కార్యక్రమం. ఇది శిశువులకు మరియు గర్భిణీ స్త్రీలకు ఏ టీకాలు మరియు ఎప్పుడు ఇవ్వాలి అనే సమాచారాన్ని అందిస్తుంది. పుట్టిన వెంటనే ఏ రెండు టీకాలు వేయాలో మీరు చెప్పగలరా? హా, బీసీజీ మరియు పోలియో. బీసీజీ టీకా ట్యూబర్క్యులోసిన్ అనగా క్షయవ్యాధిని నివారించడానికి ఇవ్వబడుతుంది. పుట్టిన వెంటనే మరియు 24 గంటల్లోపు ఈ టీకా ఇవ్వబడుతుంది. పోలియో టీకా అంగవైకల్యం కలిగించే పోలియో అనే పేరుగల వ్యాధి నుంచి రక్షిస్తుంది. ఇది పుట్టిన వెంటనే కొంత మోతాదులో ఆపై 6వ, 10వ మరియు 14వ వారాలలో ఇవ్వబడుతుంది. టీకా కారణంగా ప్రపంచవ్యాప్తంగా పోలియో కేసులు దాదాపుగా కనుమరుగయ్యాయి. 6, 10 మరియు 14 వారాలలో డిపిటి మరియు హెపటైటిస్ బి టీకాలు కూడా ఇవ్వబడతాయి. డిపిటి టీకా 3 వేర్వేరు వ్యాధులతో పోరాటటానికి సహాయపడుతుంది: డిఫ్తీరియా, పర్టుసిస్ మరియు టెటానస్ అనగా ధనుర్వాతం.
శిశువుకి 16 నుంచి 24 నెలల వయసు మధ్య DPT మరియు పోలియో యొక్క బూస్టర్ మోతాదు ఇవ్వబడుతుంది. బూస్టర్ టీకాలు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. మీరు ఇక్కడ DT diphtheria మరియు టెటనస్, TT tetanus toxoid టీకాకరణ షెడ్యూల్ మరియు విటమిన్ ఏ పూరక సప్లిమెంట్ షెడ్యూల్ను కూడా చూడవచ్చు. మీ బిడ్డను రక్షించుకోవడానికి ఈరోజే మీకు సమీపంలోని ప్రభుత్వ డిస్పెన్సరీ లేదా ఆసుపత్రిలో టీకాలు వేయించుకోండి. కొన్ని వాస్తవాలు. మీరు మీ టీకాను మర్చిపోతే ఏం చేయాలి? మీ టీకా సమయం లేదా తేదీని మర్చిపోతే భయపడవద్దు. వీలైనంత త్వరగా మీ సమీప ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి టీకాలు వేయించుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే ముందుగా మీ పిల్లల డాక్టర్తో మాట్లాడండి. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది టీకా అనగా వ్యాక్సిన్లలో పిల్లలకు వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని ఇచ్చే సూక్ష్మక్రిముల అంశాలు ఉంటాయి. పిల్లలకు సరైన సమయంలో సరైన టీకాలు అందుతున్నాయని నిర్ధారించడానికి ప్రభుత్వం టీకా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇందులో BCG, polio మరియు DPT వంటి అనేక ముఖ్యమైన టీకాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు టెటనస్ వంటి టీకాలు కూడా ఇవ్వబడతాయి.